బ్రెజిల్లో జరిగే బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడానికి గ్లోబల్ సౌత్లోని అనేక కీలక దేశాలతో భారత సంబంధాలను విస్తరించడానికి ప్రధాని మోదీ జులై రెండు నుంచి ఐదు దేశాల పర్యటనకు వెళ్లనున్నారు. ఎనిమిది రోజుల పర్యటనలో భాగంగా Brazil, Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, నమీబియాలను ప్రధాని మోదీ సందర్శిస్తారు. జులై రెండు నుంచి మూడు వరకు ఘనాలో మోదీ పర్యటిస్తారని విదేశాంగ శాఖ తెలిపింది. మూడు దశాబ్దాల తర్వాత భారత్ నుంచి ఘనాకు దేశ ప్రధాని వెళ్లనున్నారని తెలిపింది. ఈ పర్యటనలో ఆర్థిక, ఇంధన, రక్షణ సహకారంపై ఘనా అధ్యక్షుడితో మోదీ చర్చలు జరుపుతారని ఎంఈఏ వెల్లడించింది. జులై మూడు నుంచి నాలుగు వరకు రెండు రోజుల పర్యటన కోసం ట్రినిడాడ్ అండ్ టొబాగోకు వెళతారని పేర్కొంది. జులై నాలుగు నుంచి ఐదు వరకు అర్జెంటీనాలో పర్యటిస్తారని వెల్లడించింది. పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావడానికి జులై ఐదు నుంచి ఎనిమిది వరకు బ్రెజిల్ను ప్రధాని సందర్శిస్తారని విదేశాంగ మంత్రిత్వ శాఖ వివరించింది.